అందరికీ నమస్తే అండి. సో ఈ వీడియోలో డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు నెల్లూరు పార్లమెంటు Ground Report ఎలా ఉంది, పరిస్థితి ఎలా ఉంది, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది అనేది చెప్తా. ముందు కంటెంట్కి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న డిస్క్లైమర్, ఒక చిన్న నా తరపున విన్నపం. నేను ఇప్పుడు ఉన్న పరిస్థితుల ఆధారంగా మాత్రమే చెప్తున్నా. ఇదే రిజల్ట్ వస్తుంది అని నేను ఖచ్చితంగా చెప్పలేను. నాకున్న వ్యక్తిగత అంచనా, నాకున్న ఫీడ్బ్యాక్ని బట్టి మాత్రమే నేను చెప్తా. నేను చెప్పింది జరగచ్చు, జరగకపోవచ్చు, పూర్తిగా రివర్స్ అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. సో దీన్నే మనసులో పెట్టుకొని ఏదో నేను ఎవరి మీద కక్ష కట్టానో, ఎవరి మీద వ్యతిరేకంగా ఉన్నానో, ఎవరి మీద అనుకూలంగా ఉన్నానో, లేదంటే ఎన్నికల్లో రిజల్ట్ తేడా వచ్చిన తర్వాత నన్ను వేసుకోవడమో అటువంటి ఏమీ వద్దు. నేను ఉన్నదన్నట్టు అక్కడ తెలుసుకొని చెప్పాలనే ప్రయత్నంతోనే ఇటువంటి వీడియోస్ చేస్తున్నాను. లేదు ఇటువంటి వద్దు ఆపేయండి అంటే ఆపేస్తా, వేరే వీడియోస్ ఏవో చేసుకుంటా. Ground Reports ఏమీ వద్దులేండి ఆపేయండి అంటే ఆపేస్తా. ఎందుకంటే చాలా వీడియోస్ చాలామంది హర్ట్ అవుతున్నారు. ఎందుకంటే ఎన్నికల్లో అందరూ కూడా ప్రాణాలు పెడతారు, డబ్బులు పెడతారు. సో పలానోళ్ళకి మైనస్ ఉంది ఓడిపోతారంటే వాళ్ళు హర్ట్ అవుతారు, నా మీద పగబడతారు. పలానోళ్ళకి ప్లస్ ఉంది అంటే వాళ్ళు సంతోషిస్తారు, వాళ్ళ దగ్గర నేను ఏదో తీసుకొని చేస్తున్నాను అనుకుంటారు. సో అందుకే అసలు ఈ రోజు అంతా కూడా Ground Reports చేయాలా వద్దా చేయాలా వద్దా అని ఆలోచించి చేస్తున్నాను. చేయమంటే మీ ఉద్దేశం కామెంట్ చేయండి. గ్రౌండ్ రిపోర్ట్ చేయండి అంటే సింపుల్గా చేసేస్తా, ఇక మీద ఇంకా సాగదేను, 3-4 నిమిషాల్లో తేల్చి పడేస్తా ఏ కాన్స్టిట్యున్సీ అయినా సరే. ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్ చూద్దాం. నెల్లూరు పార్లమెంట్లో టీడీపీ తరపున ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వేణుంబాక విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. టీడీపీకి వైసీపీకి ఒక ప్రధాన తేడా ఏంటంటే అభ్యర్థి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే పేరే టీడీపీకి ఒక పెద్ద బలం. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన రావడం పూర్తిగా అక్కడ ఒక స్వింగ్ వచ్చింది. యాక్చువల్లీ నెల్లూరు పార్లమెంట్ అనేసరికి టీడీపీ వీక్. ఇప్పుడు వరకు కూడా చరిత్రలో హిస్టరీ చూసుకుంటే ఒకే ఒక్కసారి అక్కడ టీడీపీ గెలిచింది. 1999లో మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఆ తర్వాత అంతకుముందు కాంగ్రెస్సే, ఆ తర్వాత కూడా కాంగ్రెస్ వైసీపీనే. కాంగ్రెస్ చచ్చిపోయి వైసీపీ వచ్చిన తర్వాత 2012 బై ఎలక్షన్స్లో వైసీపీనే, 2014లో వైసీపీనే, 2019లో కూడా వైసీపీనే గెలిచింది. ఇప్పుడు యాక్చువల్లీ ఎలా ఉంది పరిస్థితి, ఇప్పుడు గెలుపు అవకాశాలు ఎలాగా ఉన్నాయి, చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా దెబ్బతిన్న జిల్లా నెల్లూరు జిల్లా, నెల్లూరు పార్లమెంటే ఎక్కువగా దెబ్బతిన్న పార్లమెంట్. ఎక్కువగా నాయకులు పార్టీలు మారిన బలమైన నాయకులు, ఏదో సాదాసీదా నాయకులు కాదు, బలమైన నాయకులు. మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాది దశ నుంచి ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీ ఇటుక ఇటుక పేర్చడంలో భాగం పోషించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా పార్టీ మారారు. సో అటువంటి బలమైన నాయకులు పార్టీ మారారు కాబట్టి ఎంత లేదన్నా నెల్లూరు పార్లమెంటు పరిధిలో వైసీపీ వీక్ అయింది. ఆనం రామనారాయణ రెడ్డి గారు, రూప్ కుమార్ యాదవ్ గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళతో పాటు ఇంకొంతమంది నాయకులు చాలామంది ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బలమైన పిల్లర్. సో వీళ్ళందరూ టీడీపీలోకి వచ్చారు కాబట్టి కాస్త టీడీపీ గతంతో పోలిస్తే ఇక్కడ మంచి జోష్ వచ్చింది. గ్రౌండ్లో పబ్లిక్లో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యాలి అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఆ సింబల్ని చూసి వెయ్యాలి తప్ప ఇక్కడ లీడర్స్ని చూసి అయితే వేయరు. విజయసాయిరెడ్డి గారిని చూసి వేయరు. విజయసాయిరెడ్డి గారు ఇక్కడేమీ స్పెషల్ కాదు. మేబీ ఆయన స్వస్థలం నెల్లూరు అయితే అవ్వచ్చు, కానీ ఆయన చేసింది ఏమీ లేదు నెల్లూరుకి. ఆయన స్వస్థలం నెల్లూరే. ఆయన ఎక్కడో చదువుకున్నారు, ఆ తర్వాత ఎక్కడో జాబ్ చేశారు, ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు, రాజ్యసభ సభ్యుడయ్యారు, అంతే తప్ప నెల్లూరుకి ఆయనకి ఏమీ లేదు. రాజ్యసభ సభ్యుడిగా అక్కడేమీ ఆయన భారీగా చేసిన పనులు ఏమీ లేవు, సేవా కార్యక్రమాలు అటువంటి ఏమీ లేవు. పాత చరిత్ర నెల్లూరుకి ఆయనకి పాత చరిత్ర కనెక్షన్స్ ఏమీ లేవు. కాకపోతే విజయసాయిరెడ్డి గారు ఎంతైనా వైసీపీలో నెంబర్ 2 పొజిషన్ ఉన్న నాయకుడు కాబట్టి వైసీపీలో కేవలం అక్కడ ప్రజలు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటు వేస్తే వేయాలి. ఆ ఒక్కటే అక్కడ వైసీపీకి బలం. పబ్లిక్లో ఉంది, పార్టీ పట్ల పబ్లిక్లో అభిమానం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, వైసీపీ పట్ల, ఆ ఫ్యాన్ సింబల్ పట్ల పబ్లిక్లో అభిమానం ఉంది. నెల్లూరు పార్లమెంట్ అనేసరికి బీసీ ఓటింగ్ ఎక్కువ, యాదవ్ ఓటింగ్ ఎక్కువ, దాంతోపాటు మత్స్యకారు ఓటింగ్ కూడా కొంత ఉంటుంది. వాళ్ళతో పాటు ఎస్సీ ఓటింగు, ముస్లిం ఓటింగు ఎక్కువ, రెడ్డిస్ కొంతమేరకు కాపుల ఓటింగ్ ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఓటింగ్ పరంగా వైసీపీకి ఉన్నప్పటికీ లీడర్స్, బలమైన నాయకత్వ వ్యవస్థ తెలుగుదేశం పార్టీ వైపు ఉంది కాబట్టి చాలా నియోజకవర్గాలు టర్న్ అయిపోయాయి. ఉదాహరణకు నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీలు ఒక్కొక్కటి మనం చూసుకుంటే ఉదయగిరి నియోజకవర్గంలో యాక్చువల్లీ పార్టీ పరంగా వైసీపీ బలం, కానీ ఇప్పుడు అక్కడ అభ్యర్థి పరంగా చూసుకుంటే కాకర్ల సురేష్ గారికి పాజిటివ్ ఉంది. సో ఉదయగిరి నియోజకవర్గం ఎంతో కొంత ఎడ్జ్లో అయినా సరే కాకర్ల సురేష్ గారు గెలిచే అవకాశం ఉంది, టీడీపీకి పాజిటివ్ ఉంది. నెల్లూరు రూరల్ యాక్చువల్లీ పార్టీ పరంగా అక్కడ కూడా హోరాహోరీగా ఉండాలి, కానీ అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికే ఇప్పుడు ఎక్కువ అవకాశాలు, మంచి మెజారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన చేసిన హార్డ్ వర్క్, పార్టీ మారిన తర్వాత జనంలోకి వెళ్ళడం, జనాన్ని కన్విన్స్ చేయడం, తనతో పాటు మొదటి నుంచి ఉన్న నాయకులను వదులుకోకుండా జాగ్రత్తగా డీల్ చేయడం, అవన్నీ చేసుకోవడంతో ఆయనకు మంచి మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే నెల్లూరు సిటీ గత ఎన్నికల్లో చాలా తక్కువ మెజారిటీతో ఓడిపోయారు కాబట్టి ఇప్పుడు నారాయణ గారి మీద మంచి సింపతి ఉంది. సిటీ కూడా టీడీపీ గెలిచే అవకాశం ఉంది. అలాగే కోవూరు కాస్త టైట్ ఎలక్షన్ జరుగుద్ది, టఫ్ ఎలక్షన్ జరుగుద్ది, మేబీ జస్ట్ ఎడ్జ్లో వైసీపీ వస్తుందేమో అంటున్నారు. ఎవరు వచ్చినా సరే ఇక్కడ 3-4 వేల తేడానే ఉంది, ఎక్కువ తేడా అయితే లేదు, ఎవరైనా రావచ్చు. ఇక ఆత్మకూరు, నెల్లూరు పార్లమెంటు పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఆశలు పెట్టుకున్న నియోజకవర్గం ఆత్మకూరు. అయితే ఇక్కడ కూడా టీడీపీ అభ్యర్థి బలమైన అభ్యర్థి కాబట్టి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి మేబీ ఈ ఎన్నికల్లో హోరాహోరీ ఉండొచ్చు, ఎంతో కొంత మేబీ వైసీపీకే ఉండొచ్చు కాక. ఇక కావలి నియోజకవర్గం కూడా చాలా టఫ్ ఉంది. అయితే ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారు క్యాండిడేట్ కాబట్టి లైట్గా టీడీపీకి ఎడ్జ్ ఉంది. ఇక కందుకూరు కూడా అంతే. అంటే కోవూరు, ఆత్మకూరు, కావలి, కందుకూరు ఈ మూడు కూడా హోరాహోరీగా జరుగుతున్నాయి. ఈ మూడిట్లో, ఈ నాలుగుట్లో ఒక 2 టీడీపీ వైపు ఎడ్జ్ ఉన్నాయి, 2 వైసీపీ వైపు ఎడ్జ్ ఉన్నాయి. మిగిలిన 3 నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఉదయగిరి ఈ 3 కూడా కంప్లీట్గా టీడీపీ వైపు ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే నెల్లూరు పార్లమెంటు యాక్చువల్లీ పార్టీ బలం ప్రకారం, బలగం ప్రకారం, సంస్థాగత బలం ప్రకారం అన్ని కోణాల్లో చూసినా వైసీపీ గెలవాల్సిన సీటు. కానీ నాయకత్వ బలం వలన పార్టీలో జరిగిన కాన్ఫిడెన్స్, మంచి విశ్వాసంతో మంచి యూనిటీగా పనిచేస్తున్నారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అనేక సేవా కార్యక్రమాలు, వేమిరెడ్డి అనే బ్రాండు, ఆ ప్రభావం అదంతా కూడా బలంగా ఇక్కడ పనిచేస్తుంది కాబట్టి నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. టఫ్గా జరుగుద్ది, హోరాహోరీ పోరుంటుంది. కానీ Nellore rural, Nellore city plus Udayagiri ఈ కాన్స్టిట్యున్సీల్లో కాస్త ఎడ్జ్ వచ్చిన మెజారిటీ కారణంగా ఆయన గెలిచే అవకాశం ఉంది. మేబీ కొన్ని నియోజకవర్గాల్లో క్రాస్ ఓటింగ్ కూడా జరగచ్చు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. అంటే ఎమ్మెల్యే ఓటు వైసీపీకి వేసి ఎంపీ ఓటు వేమిరెడ్డి గారికి వేసినా ఆశ్చర్యపోక్కర్లా కొన్ని నియోజకవర్గాల్లో. సో ఎలా చూసినా సరే ఇక్కడ ఎంపీ కాస్త స్వల్ప మెజారిటీ అయినా ఎంతో కొంత భారీ తేడాతో అయినా టీడీపీనే వేమిరెడ్డి గారే గెలిచే అవకాశం అయితే ఉంది. Thank you.